Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ ప్రసాదం రెసిపీ వచ్చేసి పరమాన్నం. పరమాన్నాన్ని ఇక్కడ వీడియోలో చూపించే విధంగా కనుక రెడీ చేసారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలా నోట్లో వేసుకోగానే ఇలా కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా మీకు మరియు మీ కుటుంబ సభ్యులకి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ పరమాన్నాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగానే మనము రైస్ని నానబెట్టి పెట్టుకోవాలి. ఒక టీ గ్లాస్ వరకు నేను ఇక్కడ వచ్చేసి బెంగాలీలు వాడే గోబిందో రైస్ని వాడుతున్నాను. దీంతో మనం పరమాన్నాన్ని ప్రిపేర్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ఫుల్గా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకొని ఒక 2 సార్లు వాష్ చేసుకొని దీంట్లో సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఒక అరగంట పాటు రైస్ని నాననివ్వండి. మీరు ఈ ప్లేస్లో రెగ్యులర్గా మనం రైస్ వండుకునే రైస్ ఉంటుంది కదా, దాంతో అయినా ఈ పరమాన్నాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే గోబిందో రైస్తో ప్రిపేర్ చేసిన పరమాన్నం టేస్ట్ అనేది చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. బెంగాలీలు ఈ రైస్తో పరమాన్నం అనే కాకుండా పులావ్స్, బిర్యానీస్ ఇట్లాగా రకరకాల రెసిపీస్ని ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అన్నీ కానీ చాలా టేస్టీగా ఫ్లేవర్ఫుల్గా వస్తాయి. డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవడానికి స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని 1 స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని నెయ్యి కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. నేను వచ్చేసి ఇక్కడ కాజు, బాదం, కిస్మిస్లు 2 రకాలు, అలాగే కొన్ని కొబ్బరి ముక్కలను తీసుకున్నాను. మీ ఇష్టం అనమాట, మీ దగ్గర ఏ ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్లో ఉంటే వాటిని తీసుకోండి. వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, మన డ్రై ఫ్రూట్స్ చక్కగా వేగిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని రెడీగా పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలోకి పాలను తీసుకొని పాలని ఒక బాయిల్ వచ్చే వరకు బాయిల్ చేసేసి తీసుకుందాం. నేను వచ్చేసి ఇక్కడ ఫుల్ క్రీమ్ మిల్క్ని తీసుకుంటున్నాను. వీటిని మనము రైస్కి తగిన క్వాంటిటీలో తీసుకోవాలి కాబట్టి మనం ఏ గ్లాస్తో అయితే రైస్ని మెజర్ చేసుకున్నామో అదే గ్లాస్తో కొలిచేసి తీసుకుందాం. నాకు వచ్చేసి నేను తీసుకున్న హాఫ్ లీటర్ పాలకి నేను తీసుకున్న గ్లాస్తో 6 లీటర్ల వరకు పాలు వచ్చాయన్నమాట. ఓన్లీ ఇది పాలతో ప్రిపేర్ చేసుకుంటేనే ఈ పరమాన్నం అనేది చాలా కమ్మగా వస్తుంది. ఇలా తీసుకున్న ఈ పాలని ఒక బాయిల్ వచ్చే వరకు ఈ విధంగా బాయిల్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా బాగా బాయిల్ అవుతూ ఉంటాయి కదా, అప్పుడు ఆల్రెడీ నానబెట్టుకున్న రైస్లో నుంచి వాటర్ని వంపేసి ఓన్లీ రైస్ని మాత్రం ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఈ రైస్ అనేది పాలతో కుక్ చేసుకుంటేనే మంచి టేస్టీగా వస్తుంది, అలాగే కమ్మగాను ఉంటుంది. రైస్ వేసేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లోలోనే పెట్టి కుక్ చేసుకోవాలి. అప్పుడే రైస్ అనేది చక్కగా ఉడుకుతుంది. పాలల్లో రైస్ అనేది ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి లో ఫ్లేమ్లోనే పెట్టుకొని రైస్ని చక్కగా ఉడికించుకోండి. చూసారు కదా, మన రైస్ అనేది ఆల్మోస్ట్ ఒక 80% అయితే కుక్ అయిపోయింది. ఇంకా 20% వరకు కుక్ అయ్యే వరకు వెయిట్ చేద్దాం. మధ్య మధ్యలో ఈ విధంగా తిప్పుతూ ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు ఫ్లేవర్ కోసం యాలకుల పొడి, అలాగే ముందుగా ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్నాం కదా ఆ డ్రై ఫ్రూట్స్లో నుంచి కానీ ఒక 30% వరకు యాడ్ చేసేసుకోండి. మిగిలిన పావు వంతు వచ్చేసి గార్నిషింగ్ కోసం అన్నట్టు రెడీగా పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసి చూసుకున్నట్లయితే చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఈ విధంగా ఉన్నప్పుడు దీన్ని పక్కకు దించేసుకోండి.
ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దీంట్లోకి ఒక హాఫ్ కప్పు వరకు బెల్లం తురుముని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు వంతు వరకు నీళ్ళని యాడ్ చేసుకొని బెల్లం పూర్తిగా కరిగే వరకు కరిగించేసి తీసుకోండి. చూసారు కదా, బెల్లం మొత్తం పూర్తిగా కరిగిపోయింది. ఇలా కరిగించుకున్న దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న పరమాన్నంలోకి ఫిల్టర్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా బెల్లం వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత పరమాన్నాన్ని అస్సలు వేడి చేయొద్దు. వేడి చేసినట్లయితే పాలు అనేది విరిగిపోతాయి. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే బెల్లం వాటర్ని యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో కమ్మగా ఉండే మన ప్రసాదం పరమాన్నం రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, మన పరమాన్నం కలర్ అయినా స్ట్రక్చర్ అయినా ఎంతో పర్ఫెక్ట్గా వచ్చిందో. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఈరోజు వినాయక చవితికి వినాయకుడికి నైవేద్యంగా పెట్టండి. ఇప్పుడు దీనిపై నుంచి కొద్దిగా డ్రై ఫ్రూట్స్తో గార్నిషింగ్ చేసేసి తీసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, పరమాన్నాన్ని మనం ఎంత రుచికరంగా అలాగే మంచి కలర్ఫుల్గా ప్రిపేర్ చేసామో. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి వినాయకుడికి నైవేద్యంగా పెట్టండి. అలాగే ఈ రెసిపీ ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.